తొలి తెలుగు ఖగోళ శాస్త్ర గ్రంథ రచయిత శ్రీ గొబ్బూరి వెంకటానంద రాఘవరావు గారి జ్యోతిర్వేద 17వ భాగం 22/8/24. ఆరవ ప్రకరణం, బహుశా ఇదే చివరిదైంది ప్రకరణంలో ఉన్న. ఇక్కడ ఆయన ఏ హెడ్డింగ్ పెట్టలా, మొదలుపెట్టి ఏమిటి నీ ప్రవృత్తి అదో ప్రశ్న. నేను కాలుడను, జగత్ సంహారకారకుడు. ఏమిటయ్యా నీ ప్రవృత్తి, నువ్వు చేసే పనేమిటి? నా పేరు కాలుడు అంటారు యమధర్మరాజు. నేను జగత్తునంతటినీ సంహరిస్తా అని దవా. సర్ జేమ్స్ జీన్స్ అనే దొర పేరు ఈ గ్రంథమంతా తరచుగా వినబడుతోంది. అతడు గొప్ప గణకుడు, లెక్కవాడు, సుప్రసిద్ధ జ్యోతిశాస్త్రవేత్త, పండిత పామర రంజకంగా వైజ్ఞానిక ఉపన్యాసాలిస్తూ ఉద్గ్రంథాలు రచించి ఈ మధ్యనే చనిపోయాడు. అతడు రచించిన మిస్టీరియస్ యూనివర్స్ అనే గ్రంథం జగత్ ప్రసిద్ధం. మిస్టీరియస్ అనే ఆంగ్ల పదానికి నిగూఢం, సమర్మం అని అర్థం. విశ్వానికి చాలా మూలమేదో, విశ్వరచన ఉద్దేశమేమిటో ఎవరికీ తెలియదు. భాగవతంలో నారదుడు బ్రహ్మను నీకు ఏం లాభం వస్తుందని జగత్తు నిర్మించావయ్యా అని అడిగాట నారదుడు బ్రహ్మను. అది అలా అడిగినట్టుగా ఒక వాక్యం దేలో భాగవతం. అదేవిధంగా విశ్వరచనం దానికి కారణమేంటి, హేతువే, సృష్టి యొక్క ఉద్దేశం, సృష్టి చెయ్యకపోతే ఆయన ఏ కోపమడిగిందా అని జిజ్ఞాస కలిగి నవీన విజ్ఞాన విశేషాలు సాధనంగా తీసుకొని ఈ సమస్య సాధించాలని జీన్స్ ద్వారా విశ్వమర్మాన్ని గురించి గొప్ప ఉద్గ్రంథాన్ని రాశారు. ఆ గ్రంథం యొక్క 14వ పేజీలో విశ్వాన్ని గురించి అతడు ఈ క్రింది వాక్యాలు చెప్పారు. విశ్వ పరిమాణంతో, పరిమాణం అంటే సైజు అని, సరిచూసినప్పుడు ఒక ఇసుక రేణువులో ప్రయుతాంశ మాత్ర పరిమాణంలో ఈ భూగోళం మీద నిలిచి దేశకాలబద్ధమై దాన్ని ఆవరించి చుట్టుకొని ఉన్న ఈ విశాల సృష్టి యొక్క స్వభావం ఎలాంటిదో, ఎందుకు ఈ సృష్టి చవ్యబడిందో ఆలోచించి చూస్తే మన మనస్సుల ముందు భయభ్రాంతాలవుతాయి.
విశ్వం చాలా భయం కోల్పోతుంది, భయభీతి కలిగిస్తుంది. మనం ఎందుకు భయభ్రాంతులు కావాలి? ఏ కారణాల చేత విశ్వం భయంకరంగా కనపడాలి? అప్పుడు కారణాలు చెప్పు. ఒకటి, విశ్వంలో గల గోళాల మధ్య అపారంగా వ్యాపించి ఉన్న దూరాన్ని తలచుకుంటే మతిపోయి భయం పుడుతుంది. అదొకటి. రెండు, కాలగతి గనక ఆలోచిస్తే దానికి పారం అంటే అంతెక్కడా కనపడ, కాలానికి అవధి లేదు కనుక పారం లేదు. మానవ ఉత్పత్తి అయింది మొదలు ఇవాల్టి వరకు కడచిన చరిత్రక యుగాలన్నీ కలిపి లెక్కించిన కాలపురుషుడి రెప్పపాటు కాలానికి కూడా అది ఆగదు. అనంతమైన ఈ కాలగతి చింతిస్తూ ఉంటే భయ ఉత్పాతాలు కలుగు. మూడవ కారణం, మన ఏకాకిత్వం తలుచుకుంటే భయం మరీ ఎక్కువ. మానవుడంతా భూగోళమే ఇసక రేణువులో వెయ్యో వంతు కోటో వంతు, అందులో నువ్వెంత కోన్కిస్కా. కనుక కష్ట దుఃఖాలు చెప్పుకుందామంటే ఎవడు మనకు పక్కన లేడు, ఓదార్చేవాడు కూడా. కనుక భూగోళానికి అతి దగ్గరగా ఉండే చంద్రగోళం సకుటుంబంగా సుమారుగా మనకు 2 లక్షల సగటు సుమారుగా 2,40,000 మైళ్ళ దూరంలో. సూర్యుడు 9,20,00,000 మైళ్ళ దూరంలో ఉన్నారు. భూమి కంటే ఏకాకులు ఎవరు? అది ప్రశ్న. అందుకు విశ్వంలో భూమికి ఊరా పేర ఎంత అల్పంగా ఉంది, ఎంత చొలకన, ఎంత లాఘవం. భూగోళం మీద గల సమస్త సముద్ర తీరాలన్నీ కల ఇసుక ఒక చోట ఒక కుప్పగా పోస్తే ఆ కుప్పను ఈ విశ్వంతో పోలిస్తే అందులో ఒక ఇసుక రేణువులోని ప్రయుత అంశమైన అంటే ఎన్నో వంతు కాజాలదు భూమి. అంత ఈ భూమి విశ్వంలో భూమికి ఈ లెక్కను ఎంత చిన్నతనం కనుక మనం ఎందుకు పనికిరాం, ఇన్సిగ్నిఫికెంట్ అంటాం మనం. ఇది నాలుగవది భయాన్ని. ఐదు, భూమి మీద గల ప్రాణి కోట్ల జీవాలకు ప్రోత్సాహం, పోషణ ఇచ్చి అభిమానంతో ప్రకృతిని ఆదరించే జాడలెక్కడా కనపడవు. కనుక ఇంతమంది ఇన్ని కోట్ల జీవరాశులకు ప్రోత్సాహం ఇచ్చి, పోషణ ఇచ్చి, అభిమానంతో ప్రకృతిని ప్రకృతి ఆదరించే జాడలెక్కడ లేవు. భావరాగాలకు, విజయశీలులకు, మత ఉత్సాహకులకు, కళాప్రియులకు, ఉన్నత ఆదర్శకుల ఇలాంటి వాళ్ళకెవరికి ఏ విధమైన పక్షపాతం కనపరచటానికి ప్రకృతి ఉద్దేశం అనుకోకూడదు. ఆయన ఒక ఇంగ్లీష్లో ఒక రాశాడు ఆయన, క్రాషా ఏజ్ ఆఫ్ టెన్నిసన్ అనేటువంటి టెన్నిసన్ సమకాలికుడు క్రాషా అనే ఒక కవి quotes from Tennyson's Marguerite. Yes, in the sea of life enlisted, which echoing straits between us thrown, darting the shoreless watery wild, we moral millions live alone అన్నాడు. కనుక ఉత్తములని పెంచుకున్న మానవుల విషయమే కాదు, సామాన్య జనులైనా సరే ఉంటే ఉండండిరా, పోతే పోండి అనే అలక్ష్య భావమే సృష్టి క్రమంలో కనపడుతుంది. అది ఐదో కాదు, భయానికి కాదు. ఆరు, అంతేకాదు, అలక్ష్యం అనటం కంటే ప్రకృతి ప్రాణికోట్లపై శత్రుత్వం పొంది పనిచేస్తుందని చెప్ప. అంటే ప్రకృతి మానవుడి మీద కక్ష తీర్చుకుంటాడు. ఎందుకు? గోళానికి గోళానికి మధ్య ఖాళీ ప్రదేశం చాలా చల్లగా ఉంటుంది. గడ్డ కట్టిన మంచులో ఉన్న చలి కంటే ఈ ఖాళీలో సుమారు 400 డిగ్రీల వేడి తక్కువగా. అంటే మంచు గడ్డ కడితే -4 డిగ్రీస్ అంత దగ్గర గడ్డ కడుతుంది, 0 డిగ్రీ. అంతకంటే 400 డిగ్రీలు వేడి తక్కువగా ఉంటుంది. ఇందాక ఎక్కడ అది ఆ ప్రదేశంలో మధ్య గోళానికి గోళానికి మధ్య ఉన్న ప్రదేశంలో అంత చల్లదనం.
ఇంకా అంతటి చలిలో ఏ ప్రాణైనా బతుకుతుందా? చస్తుంది. పారం లేని మహాకాశంలో అక్కడక్కడ చెదరి ఉన్న గోళాలలో వచ్చేటువంటి వేడి చాలా దారుణం. చలి అట్లా తీసి వేడి, ఒక్కొక్క గోళంలో వేడి చూస్తే ఎంత భయంకరంగా ఉంటుందో చెప్పు. ఆ గోళాలు మరుగుతున్న నీటి కంటే 100 డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గర నీళ్లు మరుగుతాయని మనకు తెలుసు. దానికంటే వేల రెట్లు, లక్షల రెట్లు, కోట్ల రెట్లు అధికమైన ఉష్ణానికి అవి నిలయాలై ఉంటాయి కొన్ని గోళాలు. అలాంటి గోళాలలో ఏ ప్రాణి జీవిస్తుందిరా? భూమి మీదే 45-50 డిగ్రీలు రాగానే టపటప జనం లేచిపోతున్నారు. అలాగే అంత వేడి ఎలా భరిస్తారు? అలాంటి గోళాలలో ఏ ప్రాణి జీవించగలగటం మన అనుభవాన్ని బట్టి అసంభవం. ఇందులో కొన్ని గోళాల నుండి బయటకి కిరణాలు వస్తాయి. ఆ కిరణాలు ఇతర గోళాల మీద ప్రసరింపచేసే కిరణాలు ఎంత దారుణంగా ఉంటాయంటే అవి ప్రాణులను హింసించి చంపేంత దారుణంగా. వీటన్నిటి బట్టి చూస్తే ప్రకృతిలో ప్రాణులను పోషించి పెంచి రక్షించే సాధనాల కంటే ప్రాణులను హతమార్చి హింసించి నాశనం చెయ్యగల శక్తులు అత్యధికంగా ఉన్నాయి అని చెప్పారు. జీన్స్ దొరగారు పైన తెలిపిన ప్రతి వాక్యంలో ఎంతో అర్థము. పంచఖండ పంచమహాసముద్రం ముద్రితమైన ఈ భూగోళం ఎంతో పెద్దదని భ్రమపడు. మన ఇళ్ళు, వాకిళ్ళు, చెట్లు, చేమలు, మేడలు, మిద్దెలు, పేటలు, కోటలు, గ్రామాలు, నగరాలు, కొండలు, పెండలు, ఆవులు, అఖాత, రాష్ట్రాలు, దేశాలు, ఖండ, అబ్బో ఎన్నెన్నో భూమి మీద ఉన్నాయి. మద్రాస్, కలకత్తా నగరాల మధ్య దూరం సుమారు 1000 మైళ్ళు. భూమి కొట్టుకొలత 25,000 మైళ్ళు. మద్రాసు పట్టణ కాళీఘట్టల మధ్య దూరం కంటే అంటే కలకత్తా కంటే, కాళీఘట్టం అంటే కలకత్తా కంటే భూగోళపు చుట్టుకొలత 25 రెట్లు మాత్రమే ఎక్కువ.
భూగోళం యొక్క చుట్టుకొలత మద్రాస్ కలకత్తా మధ్య దూరం కంటే 25 రెట్లు అంతే. కనుక గంటకు 30 మైళ్ళు చొప్పున ఎక్కడ ఆగకుండా ఒక మెయిల్ ఎక్కితే ప్రపంచాన్ని చుట్టి రావటానికి 30 రోజులు 35 రోజులు పడుతుంది. ఎక్కడ ఆగకూడదు, నాన్ స్టాప్గా. ఆ బండి అదే వేగంతో సూర్యగోళం ఒకసారి ప్రదక్షిణం చెయ్యటానికి 10 లక్షల 10 సంవత్సరాలకు తక్కువ పడు. కనుక ఇక్కడికి వెళ్ళటానికి 35 రోజులైతే సూర్యుడి దగ్గరకి వెళ్ళటానికి 10 ఏళ్ళు పడుతుంది, తక్కువేం పడుతుంది. సూర్యుడు మన భూగోళం కంటే 13 లక్షల రెట్లు పెద్దదైన మహా అగ్నిగోళం. నిత్యం అగ్ని అక్కడ బయటికి వచ్చేస్తూనే ఉంటుంది. అటువంటి సూర్యుడు అగస్త్య, ఆరుద్ర, జ్యేష్ఠాది మహాపెద్ద నక్షత్రాల ఎదుట ఒక మినుగురు పురుగుగా ఉంటారు. కనుక సూర్యుడే మన గొప్ప. అలాంటి సూర్యుడు కానీ అగస్త్య నక్షత్రం కానీ ఆరుద్ర జ్యేష్ఠాది మహాపెద్ద నక్షత్రాల ఎదుట సూర్యుడిని చూస్తే మినుగురు పురుగులాగా ఉంటుంది. కనుక ఆయన కూడా అక్కడ ఆనడు అంటే సూర్యుడు అంతంత మాత్రంగా. సూర్యగోళంలో సృష్టిలో ఉప్పు పత్రియ కనపడు. కనుక ఈ సూర్యగోళం అసలు సృష్టిలో దానికి ఎగ్జిస్టెన్స్ లేదు, పోమన్నారు. కనుక సూర్యుడు ఊరు పేరు లేని అమాయకుడు అనాల్సి వస్తుంది. ఇంత అన్ని లెక్కేసుకోండి. సూర్యుడి కంటే 13 లక్షల రెట్లు చిన్నదైన మన భూగోళం సంగతి ఏంటి? సూర్యుడే అనామకుడైతే భూగోళం దానికంటే ఇన్ని రెట్లు తక్కువ. దాని సంగతి ఏమిటి? దాని అస్సలు మన లెక్కలోకి రాదు. కనుక అయ్యో మన భూమి ఎంతో పెద్దదని ఇప్పటిదాకా మురిసిపోయామే. విజ్ఞానం అభివృద్ధి అయిన కొలది మన భూమికి ఎంత చిన్నతనం ఇన్సల్ట్ చేసింది తలచుకుంటేనే జాలేస్తారు. అలాంటి ఒక మట్టి ఉండ భూమి అంటే ఎంత లాఘవం, గొట్టికాయంత గోళీకాయ, అన్ని సముద్రాల ఒడ్డున కల ఇసుక రాసులన్నీ ఒక రాశిగా పోస్తే అదే విశ్వం అనుకుంటే అందులో ఒక రేణువులో వెయ్యో వంతు కంటే ఇంకా ఎక్కువ, అది ఎంత ఉంటుందో అంత ఉంటుంది మన భూమి. అది జీన్స్ ద్వారా చెప్పారు. కనుక జుట్లు పట్టుకొని గొర్ర గొర్ర ఈడిస్తే సూర్యుడి కుటుంబంగా సెకండ్కి 12 మైళ్ళు, గంటకి 43,000 మైళ్ళు, రోజుకు 10 లక్షల మైళ్ళకు తక్కువ మహావేగంతో తన వంకకు లాగుకుంటూ ఆ విష్ణుదేవుడి యొక్క పరమపద సామర్థ్యాన్ని చేరటానికి తపిస్తూ వెళుతూ ఉంటాడు, తిరుగుతూ ఉంటాడు. అలాంటి అద్భుత బలవేగాలు కలిగి అతికాయ మహాకాయులై, ఆయమంటే సరే, మహాపరిణామ పరిమాణాలు కలిగి భయం కొలిపే బ్రహ్మాండ జ్యోతిర్గళాలు తలచుకొన్న వాటి ఎదుట ఇనపగింజ కంటే కనాకష్టమైన భూగోళం యొక్క అత్యల్ప అసహాయత్వ ఏకాకిత్వాలను తలచుకొన్నా ఆ గోళాలపై నివసించే ప్రాణికోట్లను హింసించి రూపుమాపటాన్ని నాలుగు వైపుల నుండి ముట్టడిస్తూ సంకట కిరణాలను పంపే శత్రుగోళవాహినులను చూస్తున్నా మనకు భయోత్పాతం తప్ప వేరేదైనా కలుగుతుందా? ఏం కలగదు. కనుక ఎన్ని గోళాల మధ్య ఈ భూగోళం ఒక గింజలాగా, ఏ గింజ? దోస గింజ కూడా, ఆవ గింజ. విశ్వానికి గోళ బాహుళ్యం, విశ్వంలో ఉన్న గోళ, ఈ గోళ బాహుళ్యం ఎంత కలదో ఊహించుకోవటానికి హాలింగ్ హోమ్ ALLINGHAM అనే హాలింగ్ హామ్ అనే కవి రచించిన పదార్థం ఇక్కడ చెప్తున్నా మీకంటున్నారు గొబ్బూరి వారు. సముద్రోదకం, సముద్రం నీరు నేలను తాకే చోట భూమిపై అన్ని చోటల కల ఇసుక రేణువుల్ని లెక్కించాలి. సమస్త సముద్ర ఉదకంలో గల నీటి బొట్లను ఒక్కొక్కటే లెక్కయ్యాయి. భూమిపై గల ప్రతి వృక్షము యొక్క ఆకుల సంఖ్య లెక్కయ్య. ఈ గోళంపై ఎగిరే పక్షులు, పాకే జంతువులు, సంచరించే సమస్త జీవులు, సకల రాసులను ఈది బ్రతికే యావ జలచరాలు నీటిలోది, వీటి సంఖ్య ఎంత, వాటి మొత్తం ఎంతో తేల్చి చూడ.
రేణు సంఖ్య, జల బిందువుల సంఖ్య, చెట్ల ఆకుల సంఖ్య, సర్వ ప్రాణుల సంఖ్య మొత్తం కూడండి. ఆ సంఖ్యకు అధికంగా సూర్యగోళాలు ఆకాశంలో తేజరిల్లుతోంది. అంటే వీటి ఎంత సంఖ్య వచ్చిందో అంత సంఖ్యకు మించినటువంటి గోళాలు ఆకాశంలో ఉన్నాయి అని గుర్తుపెట్టు. అంటే లెక్కించలే. ఒక్కొక్క సూర్యుడి చుట్టూ గ్రహ కుటుంబం ఉందిగా, ఒక్కొక్క గ్రహం అఖండ వేగంతో ఆయా సూర్యుడి చుట్టూ పరిభ్రమిస్తోందని భావించి దృశ్యాదృశ్య విశ్వం కనపడు. భావంటే కనపడి అభావితం అంతా ఒక లంక, అనంత విశ్వ సముద్రంలో ఒక ద్వీపం. ఈ భావన ప్రాధాన్యమిచ్చి ఇటీవల వైజ్ఞానికులు కొందరు బ్రహ్మాండ పరిమాణయుతాలైన చుక్కమబ్బులకు ద్వీప విశ్వాలు, ఐలాండ్ యూనివర్సెస్ అని పేరు పెట్టారట. అర్జునుడు గ్రహించిన, సందర్శించిన విశ్వరూపం విచిత్రమైన పవిత్రమైన కురుక్షేత్రంలో పాండవ కౌరవ వ్యూహాలు ఒకదానికొకటి ఎదురుగా యుద్ధ సన్నద్ధంగా ఉంది. ఆ సమయంలో అర్జునుడు పరమ కృపాపరుడై శౌర్య ధైర్యాలు విడిచి యుద్ధ విముఖుడై సతికిలబడ్డాడు. భయభ్రాంతుడైన పాండవ వీరుడు అర్జునుడి చిత్రం శేషశాయి పటంలో విశ్వామిత్రాది ఋషీశ్వరుడు నలుగురి ప్రక్క కనపడు. కృష్ణ భగవానుడప్పుడు ఆతన్ని విశ్వరూపాన్ని ప్రదర్శించి కౌరవ పక్షాన్ని నిర్మూలించి ధర్మ సంస్థాపన చెయ్యటానికి యుద్ధం అవసరమని కర్తవ్య బోధ చేసి విశ్వరూపాన్ని చూసిన అర్జునుడు చాలా భయభ్రాంతుడై వైజ్ఞానిక దృష్టితో విశ్వరూపాన్ని సందర్శించి జీన్స్ దొర ఏ విధంగా భయభ్రాంతుడయ్యారు మనం పైచెప్పుకున్నాం. చర్మ చక్షువులకు అసాధ్యమైన విశ్వరూప యంత్ర సాధనంతో పరిశీలించి విశ్వము యొక్క యథార్థ స్థితి వైజ్ఞానిక దృష్ట్యా తెలుసుకొని జీన్స్ దొర భయభ్రాంతుడై శ్రీకృష్ణ భగవానుడి కటాక్షపాత్రుడై అర్జునుడు విశ్వరూప సందర్శన భాగ్యాన్ని పొందాడు. ఏ విధంగా తెలుసుకున్న సత్యము.
పరమపదస్థుడైన పరమాత్ముడు వేల కొలది సూర్యమండలాలు ఏకమైనట్లు దుర్నిరీక్షకుడుగా తేజోమయుడై వెలుగుతున్నట్లు అర్జునుడి కనప. అతడి ఒడలు గగుర్పొడిచి తమ్మి పువ్వు మీద అధిష్ఠించిన చతుర్ముఖ బ్రహ్మ, సప్త ఋషులు మొదలైన ఋషులు, దివ్యమైన సర్పాలు మొదలైన అనేక దృశ్యాలు పార్థుడికి కనప. ఇవన్నీ మనం ఇదివరకు చర్చించుకున్న ఖగోళ దివ్య దృశ్యాలే. త్వమక్షరం పరమం వేదితవ్యం త్వమస్య విశ్వస్య పరం నిధానం త్వమవ్యయ శాశ్వత ధర్మగోప్త సనాతనస్త్వం పురుషో అని సత్యం అర్జునుడికి అప్పుడు బోధ. దేవ సంఘాలు చేతులు జోడించి భయభక్తులతో ఆ పురుషోత్తముని చేర రావటం అర్జునుడు స్పష్టంగా చూశాడు. సప్తమరుత్తు, అష్ట వసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యు మొదలైన దేవత పరమపద ప్రాప్తులవటం కూడా అతని కనప. విశ్వనాథుడి భయంకర రూపాన్ని చూసి లోకాలు తల్లడిల్లుతుండగా అర్జునుడు ప్రవ్యధితాత్ముడై భయకంపిత శరీరుడై యుద్ధభూమిలో కనపడుతున్న దేవతాంశ సంభూతులంతా పరాత్పరుని వదన గహ్వరంలోకి చొచ్చినట్లు చూర్ణిత గాత్రుడయ్యారు. అస్తిత్వాన్ని పోగొట్టు పరస్పర స్పర్ధ చేత మహానదులు అనేక సముద్రాల్లో చేరినట్లే దేవతాంశ సంభూత అఖండ వేగంతో విష్ణు పద ప్రాప్తులవటం సవ్యసాచి అర్జునుడు కళ్ళారా చూసి అక్కడి నుండి విచ్చేటువంటి దేదీప్యమానమైన కాంతి ప్రభలకు ఆగలేక మహామంటలతో అర్చులతో మండిపోవటం అర్జునుడు చూశాడు. భగవాన్ అన్నాడప్పుడు వణుకుబడి ఘోర రూపం ధరించి సమస్తాన్ని భస్మీపటలం చేస్తున్న నువ్వెవరూ నాకు అర్థం కావట్లేదయ్యా, ఎవరు నువ్వు, అలా చెయ్యటంలో నీ ఉద్దేశం అని అర్జునుడు అడిగితే, అప్పుడు ఇందాక ఎక్కడైతే మనం మొదలు పెట్టామో ప్రశ్న, నేను కాలుణ్ణి, లోకక్షయకారకుణ్ణి, జగత్తుని సంహరించటమే నా ప్రవృత్తి అని భగవానుడు జవాబిచ్చాడు. శ్రీకృష్ణ పరమాత్మ కటాక్షం వల్ల విశ్వస్వరూపాన్ని కనుకొనగలిగారు పాండవ వీరుడు అర్జున్. కుశలులైన వైజ్ఞానికులు నిర్మించిన యంత్ర సహాయంతో విశ్వరూపాన్ని సందర్శించారు. వైజ్ఞానికుడు జీన్స్ ద్వారా ఖగోళ భూగోళ వ్యాప్తమైన విశ్వము యొక్క యథార్థ స్థితి, విశ్వం అంటే యూనివర్స్, యథార్థ స్థితి తెలుసుకొని ఇద్దరూ భయభ్రాంతులయ్యారు. ఆ జీన్స్ ద్వారా భయభ్రాంతుడయ్యాడు ఇక్కడ అర్జునుడు. కనుక జాలి కనికరం లేక ఎవ్వరి మీద పక్షపాతం లేక ప్రాణులను హింసించి జగత్ సంహారం చెయ్యటమే సృష్టి యొక్క ఉద్దేశమని ఇద్దరికీ అర్థమైంది. ఎవరికి? జీన్స్ ధరకి అర్జునుడు. విశ్వమర్మము యొక్క యథార్థ స్థితి, నిత్యమైన సత్యం వాళ్ళు గ్రహించారు. మత దృష్టితో విజ్ఞాన దృష్టితో తెలుసుకోదగిన సత్యం ఒక్కటే. Hindu religion is a relentless pursuit after thought. నిర్దాక్షిణ్యంగా సత్యం వెంట వెంబడి పడి గ్రహించేది హిందూ మతమే అన్నాడు మహాత్మా గాంధీ. విజ్ఞానమంతా సత్య అన్వేషణ కోసం. ఏ విధంగా తెలుసుకున్న శాశ్వతమైన సత్యం ఒక్కటే కాని వేరే కాదు. వాంగ్మయం కూడా శుద్ధ సత్యాన్ని బోధ చేస్తారు, కానీ స్వల్ప భేదంలో. దాన్ని గమనించటం వాంగ్మయంలో పాకం పట్టిన సత్యం పథ్యమైన ఉద్వేగకరంగా ప్రియం హితంగా కూడా సత్యం వాంగ్మయం. చివరికి మత విజ్ఞాన వాంగ్మయ సత్య బోధకాలు. విజ్ఞానం వల్ల వ్యక్తమయ్యే సత్యం పొడి దుమ్ములాగా ఆకర్షణీయం కాదు. వాంగ్మయ విశదం చేసే సత్యం రసవంతమై కళాప్రపూర్ణమై ఆకర్షణీయంగా ఉంటుంది. కనుక రుజువు కోరని విశ్వాసంతో కూడా కూడిన ఉన్నటువంటి సత్యం శుద్ధ సత్యం, మత సత్యం. బహుకాల పరిశోధన ఫలితంగా తెలియవచ్చిన సత్యం అది చప్పగా అనాకర్షణీయంగా ఉంటుంది. సత్యం విజ్ఞాన సత్యం హృద్యమై రసవంతమైన సత్యం వాంగ్మయ సత్యం. మూడింట సారం పరీక్షించిన ఎడల చివర మూడు ఒక్కటే, కానీ కనపడటానికి వేరు వేరు, కానీ ఒక్కటే అని అర్థము. వైజ్ఞానిక మతం, సైంటిఫిక్ థియరీని డాక్టర్ డింగిల్ అని ఆయన ఇలా నిర్వచించారు. విశదమైన అంటే తెలియబడు శుద్ధ సత్యాన్ని సచేత సృష్టి సౌందర్యంతో శృంగారించి కళాశిల్ప ప్రౌఢిమ మెరిసేటట్లుగా ప్రదర్శింపబడినప్పుడు అది వైజ్ఞానిక మతం అనబడుతుంది. ఇదే మన వేద పురాణ వాంగ్మయ. మళ్ళా ఒక్కసారి, అంటే తెలిసిన విశుద్ధమైన సత్యాన్ని సచేతన దృష్టితో సౌందర్యంతో శృంగారించి కళాశిల్ప ప్రౌఢిమ మెరిసేటట్లు ప్రదర్శింపజేస్తే అది వైజ్ఞానిక మతం అనిపిస్తుంది. అది ఇదే మన వేద వాంగ్మయం చెప్పిన విషయం. ఏడవ ప్రకరణ చతుర్వ్యూహాలు, వాటి గురించి రేపు తెలుసుకో.